మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వాస్తవంగా గడిచిన ఒక సంవత్సరం కాలం క్రితం గౌరవనీయులు లక్ష్మణ్ కుమార్ గారు వారి నేతృత్వంలో 2009 నుంచి ఈ ప్రాంతంలో వారి వెంట ఉండడం జరుగుతున్నది. ప్రతి సందర్భంలో ఎప్పుడు ప్రెస్ మాట్లాడినా కానివ్వండి, ఎప్పుడు కూడా అంటే ప్రజల మధ్యలో మాట్లాడినా కానీ మొట్టమొదటిగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మరియు ధర్మపురి ప్రజల ఆశీస్సులతో అని చెప్పడం. అది కాకుండా ఈరోజు వారి మిత్రుడు ఇక్కడ ఉండే సమస్యలు వారి నోటీస్కి తీసుకుపోయిన వెంటనే ఒక శాసనసభ్యులను గడిచిన 10 సంవత్సరాల్లో మనం చూసాం ఏ విధంగా స్పందిస్తారు, ఏ విధంగా చేస్తారనేది. ఒక శాసనసభ్యుడిగా వాస్తవంగా 6 మండలాలు ఉన్నా కానీ ప్రత్యేకంగా ధర్మపురిలో ఈరోజు కూరగాయల మార్కెట్లో ఉండే వ్యాపారులతోటి నేరుగా మాట్లాడుకుంటూ, అదేవిధంగా కాంట్రాక్టర్లతోటి నేరుగా మాట్లాడుకుంటూ, అదేవిధంగా అధికారులతోటి నేరుగా మాట్లాడుకుంటే ఇంత సింప్లిసిటీగా, మరీ ముఖ్యంగా ఎందుకంటే ధర్మపురి ఒక క్షేత్రము, తీర్థము, అది కాకుండా బ్రాహ్మణ అగ్రహారం. ఏదైతే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 20 రోజులకు కేదార్ ఘనపాటి గారు ధర్మపురి ఇచ్చినప్పుడు, సార్ ధర్మపురిలో మేము ఒక లక్ష్మీ నరసింహ హోమం నిర్వహిస్తాము అంటే ఆ రోజు వెంటనే వాస్తవంగా ఈ మీరు మా ప్రాంతంలో లోక కళ్యాణార్థం నిర్వహించడం అనేది మాకు చాలా సంతోషం. నా మొట్టమొదటి జీతం ఏదైతే 2.5 లక్షల రూపాయలు ఉంటాయో నేను మీకు ఇస్తామని, అంటే నేను ఒక పార్టీ కార్యకర్తగా, ఒక వారి నేతృత్వంలో ఒక చిన్న కార్యకర్తగా పనిచేసేందుకు నేను చాలా మందికి చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. అది కాకుండా వాస్తవంగా వాడలలో గడిచిన 30 సంవత్సరాలలో ఏదైతే ఒక రాజకీయ పార్టీలో తిరిగిన వ్యక్తిగా ధర్మపురిలో ఇంతకుముందు అన్నగారు చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ధర్మపురి అనేది దాదాపు ఒక 100-200 మీటర్లు మన ప్రాంతాలని, మన బోయవాడ కానివ్వండి, మన బ్రాహ్మణవాడ కానివ్వండి, గంపలవాడ కానివ్వండి ఉన్న సందర్భంలో వాస్తవంగా ప్రతి ఒక్క ఇంట్లో కూడా నీటి సమస్య ఉన్నది. నీటి సమస్య ఉన్న సందర్భంలో ఈ మధ్య కాలంలో అమృత విషయంలో ధర్మపురిలో లోకల్లో మొత్తం పైప్ లైన్ వేయడం, అది కాకుండా గతంలో మిషన్ భగీరథ వేశారు ఏదైతే అవన్నీ కూడా రెక్టిఫై చేయించి రాబోయే ఖచ్చితంగా ఒక సంవత్సర కాలం మాత్రమే గడిచింది. ఇంకా రాబోయే 4 సంవత్సరాల్లో అన్నగారి నేతృత్వంలో తప్పకుండా ఏదైతే ధర్మపురిలో దాదాపు ఒక 5,000 ఇండ్లు ఉంటాయిట, ప్రతి ఒక్కళ్ళకు నీళ్లు ఇచ్చే బాధ్యత మాది. అది కాకుండా ఈ బాధ్యత అంతా అన్నగారిదని నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అది కాకుండా ఈ మధ్యలోనే రేపు రాబోయే ఒక 1 వీక్, ఒక వారం 10 రోజులలో వివిధ వార్డులలో దాదాపు 13 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు, సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, అదేవిధంగా పోల్స్ కానివ్వండి, కరెంట్ పోల్స్ కానివ్వండి, అవన్నీ కూడా అన్నగారు మా ధర్మపురికి మరీ ముఖ్యంగా మా మున్సిపల్ తరపున, మా మున్సిపల్ కౌన్సిలర్ పక్షాన, ధర్మపురి ప్రజల పక్షాన తప్పకుండా దేవాలయానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో కానివ్వండి, ఎందుకంటే అన్నగారు కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. మేము గోదావరిఖని నుంచి వచ్చాము, మీరు ధర్మపూర్లో ఉండేవాళ్ళు, వారు నా పేరు ఇటు రైతులు కానివ్వండి, ఇటు ప్రజలు కానివ్వండి, ఫలాని లక్ష్మణ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ పని చేశారు అనే విధంగా చాలా సందర్భాల్లో చెప్పడం జరుగుతుంది. నిజంగా నేనైతే ఒక వ్యక్తిగా చాలా గర్వంగా ఫీల్ అవుతాను. ఆ విధంగా ఉండే వ్యక్తులు చాలా అరుదు. ఎందుకంటే ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ అట్టాసం కానివ్వండి, కార్యకర్తలను చూసిన తర్వాత, ఇంతమందిని చూసిన తర్వాత వాళ్ళ బిహేవియరే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుగురించి ఒక్కసారి నా మనసుకి ఎందుకో అనిపించింది, వారికి ధర్మపురి పౌరుడిగా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
స్వామి శరణం అన్నదాం.